ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలో వెలిసిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన మహానంది క్షేత్రం గురించి, మహానంది క్షేత్ర చరిత్ర గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం కర్నూలు మండలంలోని కొంత ప్రాంతాన్ని నందనరాజు అనే పుణ్యపురుషుడు పరిపాలించేవాడు. అతను నిత్యవచనుడు, పరమదయాభాసురుడు, పరమేశ్వర భక్తుడు. నిత్యము శివలింగార్చన చేయనిదే పచ్చి మంచినీరు కూడా ముట్టని పరమనిష్టాపరుడు. అతడు ప్రతినిత్యం గోక్షీరంతో శివాభిషేకం చేసేవాడు. అందుకే ప్రత్యేకంగా ఆవుల మందను పోషించేవాడు. అన్ని ఆవులలోనూ ఓ కపిల క్షీరము ప్రత్యేకంగా అభిషేకానికే వినియోగించేవాడు. ఆ గో సంరక్షకుడు గోపాలుడని అతి నమ్మకమైన బంటును నియమించాడు. గోపాలుడు ప్రతిదినము ఉదయమే ఆవులను తోలుకుని అడవికి వెళ్ళేవాడు. చక్కని పచ్చిక బయలతో ఆవులను మేపుకొని సాయంకాలానికి వచ్చేవాడు. గోక్షీరములు రాజప్రసాదంలో అందించి తిరిగి ఇంటికి వెళ్ళేవాడు. అదే అతని నిత్యకృత్యము. శివార్చనకై వినియోగించే క్షీర క్షీర ప్రసాదిని కపిల. ఆ కపిల సొగసే సొగసు. సాక్షాత్తు నందీశ్వరుని ఇల్లాలుగా ఉండేది. భువన రక్షణ చేసే జగన్మాతలా ఉండేది. సర్వ ప్రపంచానికి ఆహారాన్ని ఇవ్వగలిగే పొదుగుతో ఉండేది. ఆ గోవు పాలు గంటెడు తాగిన అమృతపానం. చక్కని కొమ్ములతో, అతి చక్కని మూపురంతో నంది నాట్యమాడినట్లు నడిచే నడకలతో, పరమేశ్వరానుగ్రహ వాహకములైన నల్లని కళ్ళతో సాక్షాత్తు నందిదేవునిలా ఉండేది ఆ కపిల. ఒకరోజు సాయంకాలం అడవి నుండి తిరిగి వచ్చిన గోపాలుడు యథారీతి పాలు తీయుటకు వెళ్ళగా అమావాస్య నాటి చంద్రునిలా కనిపించిన పొదుగును చూసి గోపాలుడు ఆశ్చర్యపోయాడు. పాలకై వదిలిన దూడను తన్నినది గోవు. పాలు తీయుటకు వెళ్లిన గోపాలుని తన్నినది. తల్లిని మించిన తల్లి, సాధువులలో సాధువు, నా తల్లి నన్నేల తన్నిదని తన్ని తన్నింది, కుంభంలా ఉండే పొదుగేల చిక్కినది, పాలమే పాల ఏమైనాయి, రక్తంగా అడ్డంగా అని గోపాలుడు ఆవే ఆవేదనతో విషయం నందనరాజుకు విన్నవించాడు. వ్రతభంగానికి రాజు చింతించి దిష్టి తీయించినాడు. ఆవుకు సేవలు చేసినాడు. మరుసటి మరుసటి రోజు యథాప్రకారమే అయినది. మూడవ రోజున అంతే జరిగినది. రాజునకు కోపం వచ్చి గోపాలుని శిక్షించలేక, వ్రతభంగమునకు ఓర్వలేక గోపాలుని కఠినంగా శాసించాడు. మూడు రోజుల అనుభవంతో ఆ రోజు గోపాలుడు ఆవును జాగ్రత్తగా కాచినాడు. ఎవరో తనను మోసగించి పాలు పిండుకొని వెళుచున్నారని ఊహించిన గోపాలుడు ఆ రోజు ఎవరూ ఆ పరిసరాలకు రాకుండా జాగ్రత్త పడినాడు. సాయంకాలమైనది. ఆవులన్నింటినీ మళ్లించు మళ్లించుకొని రాజకోష్టము వెళ్ళినాడు. కాని కథ యథాప్రకారమైనది. రాజుగారికి సమాధానం చెప్పుకోలేక ఎంతో చింతించినాడు. వికల మనస్కుడై ఇంటికి చేరినాడు. ఎప్పుడూ జరగనిది ఇలా జరుగుతున్నదేమని ఎవరు దీనికి కారకులు? మనుషులా? దైవమయా? ఏది ఏమైనా రేపు నా ప్రాణాలను వెలకట్టి అయినా జాగ్రత్తగా చూస్తాను. ఆవు పొదుగు పిండనిదే పాలు ఎలా మాయమవుతాయి? ఇదేదో చిత్రంగా ఉంది అనుకున్నాడు. ఆ ఆలోచనలతోనే నిద్రపోయాడు గోపాలుడు. అతనికన్నీ కలలే. కలనిండా గో సమూహము, అన్నీ కపిలలే. ఎటు చూసినా గోక్షీరం క్షీరసముద్రంలా పాలమయం. ఆ పాల మధ్య పరమేశ్వర సహితే సహేతుడైన ఈశ్వరుడు చూడగా చూడగా పసిబాలునిగా మారి పరమేశ్వరుడు పాలు తాగుతూ పాలు పరమేశ్వరుడు పాలు తాగుతున్నాడు. తెల్లవారింది. కల అర్థం తెలియక ఆందోళనతో ఆనాడు విషయం తెలుసుకోవాలన్న పట్టుదలతో ఆవుల మందతో వెళ్ళాడు గోపాలుడు. అన్ని ఆవులను తప్పించుకొని వెళ్ళసాగింది కపిల. దానిని అనుసరించాడు గోపాలుడు. అది వెళ్ళి వెళ్ళి ఓ పుట్ట వద్ద నిలిచింది. సరిగా పుట్టపై నిలిచింది. వల్మీకాగృహంలో ఓ పసిబాలుని ముఖం కనిపించింది. గోవు ధారగా పాలు పితకగా సాగింది. జగమంతా ఆకలితో ఉన్నట్లు ఆ బాలుడు ఆ క్షీరాన్ని త్రాగసాగాడు. అద్భుతం, ఆశ్చర్యం, ఆనందం. పాలు పితికిన గోవు గో తిరుగుముఖం పట్టింది. యథావిధిగా విషయమంతా వివరించాడు గోపాలుడు. నందనరాజుకు విషయం తెలియలేదు. ఆశ్చర్యంతో విషయమంతా విన్నాడు. ఆ రోజు రాత్రి నాలుగో జాములో పరమేశ్వరీ సహితుడైన సాంబశివుడు నందనరాజుకు కలలో ప్రత్యక్షమైనాడు. నందనరాజా, నీవు ధన్యుడవు. నీ రాజ్యము ధన్యము. నీ గోవు పాలుడు నీ గోవు గోపాలుడు ధన్యులే. ఆ పాలు తాగిన పసిబాలుడు ఎవరో కాదు, నేనే. నిన్ను నీ రాజ్యాన్ని అనుగ్రహించడానికే వచ్చాను. ఆ పుట్ట ఉన్న చోటే నాకొక ఆలయాన్ని నిర్మించు. అక్కడే ఒక కోనేరు త్రవ్వించు. నా దేవి గంగాభవాని నీ రాజ్యాన్ని సస్యశ్యామలం చేస్తుంది అనగానే రాజుకు వెంటనే మెలకువ వచ్చింది. నిత్య పూజలు నిర్వహించి రాజు కూడా గోపాలుని వెంట వెళ్ళాడు. సాయంకాలం దాకా కాచుకుని గోపాలుడు నందనరాజు కపిలను అనుసరించాడు. అద్భుతమైన ఆ దృశ్యాన్ని చూసిన రాజు కదిలాడు. ముందుకు వస్తున్న రాజును చూసి కపిల అడుగు వేసింది. ఆ అడుగు పుట్టపై పడింది. ఆ కపిల ఆ బాలుడు అదృశ్యమైనారు. రాజు తన తొందరపాటుకు నొచ్చుకున్నారు. తిరిగి తన రాజ్యానికి వచ్చి వాస్తు ప్రవీణులైన శిల్పులను పిలిపించి ఆలయ నిర్మాణాన్ని కొనసాగించాడు. సమీపంలోనే కోనేరు త్రవ్వించాడు. ఆ పుట్టలో వెలిసియున్న శివలింగ రూపుడు మహానందీశ్వరుడు.